లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సమద్ నవాబ్ మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. వారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. నగరంలో ఏదైనా ఒక మార్గానికి సమద్ నవాబ్ మార్గుగా నామకరణం చేయాలని తీర్మానం. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సమద్ నవాబ్ సంతాప సభ జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి తాజ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యాలయంలో జరిగినది.
మరి అందరికీ ఆపద్ బంధువు, కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కు సమద్ నవాబ్ గారి సంతాప సభ జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు తాజుద్దీన్ గారు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తే సంతోషం. కానీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేయాల్సి ఉందంటే సరే ఎన్నికలు కావచ్చు, రకరకాల కారణాల వల్ల కావచ్చు. ఎందుకంటే సమద్ నవాబ్ గారు కేవలం మైనార్టీలకు కొంతమందికి పరిమితమైనటువంటి వ్యక్తి కాదు. ఆయన ఒక శక్తి. ఆయన అందరి యోగక్షేమాలు, కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం, పేద ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ఎస్సీసీఎల్ అధ్యక్షులు అరుణ్ కుమార్, ఎస్టీసీఎల్ అధ్యక్షులు శ్రవణ్ నాయక్, అదేవిధంగా సీనియర్ నాయకులు మడుగు మోహన్ గారు, వారి కుటుంబ సభ్యులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు రామరెడ్డి గారు, మిగతా కమరుద్దీన్ గారు, దీనిలో పాల్గొంటున్నటువంటి అందరికీ పేరు పేరున అబ్దుల్ రెహమాన్ గారితో పాటు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం. నిజంగా ఎంత బాధాకరం అంటే నా ఇంట్లో కుటుంబ సభ్యులు కోల్పోతే నాకు ఎంత బాధ అవుతుందో నాకు అంత బాధ అయింది. హాస్పిటల్లో ఉన్నారు, సిక్ అయ్యిండ్రు అని పోయిండ్రు అని తెలిసిన తర్వాత హుటాహుటిన నేను కిమ్స్ హాస్పిటల్ వెళ్ళడం జరిగింది. అక్కడ వీళ్ళందరూ కలిసిన తర్వాత లోపల ఐసీయూలో ఉన్నారు, మరి పంపించము అంటే కూడా అక్కడ సెక్యూరిటీ వాళ్ళతోటి ఎట్టి పరిస్థితుల్లో నేను చూసిన ఒక్కరినైనా చూసేస్తా అని చెప్పి లోపలికి పోయి చూసిన. నిజంగా చెప్తున్నా, నాకు ఆ రోజే చాలా బాధ అనిపించింది. అసలు కంప్లీట్ అన్కాన్షియస్ ఉన్నాడు.
మాట్లాడదాము, చూద్దాం ఏమన్నా చివరి క్షణాలు అంటే మంచిగా అవుతుందేమో అన్న ఆశ కొద్ది పోతే అప్పుడే నాకు చాలా బాధ అనిపించింది. నేను వచ్చి బయటకు వచ్చి వీళ్ళకి చెప్పలేకపోయినా, కానీ ఎక్కడో కొద్దిగా ఆశ ఉండే, ఏమన్నా ట్రీట్మెంట్ అయితే కనీసం అంత యాక్టివ్ లేకుండా మన మధ్యలో ఉంటాడేమో అన్నటువంటి ఆశ ఉండే. కానీ తెల్లారే మళ్ళీ పొద్దున్నే నాకు వార్త నేను ఎప్పటికప్పుడు కనుక్కుంటా ఉన్నా. తెలిసిన తర్వాత నిజంగా మా సొంత కుటుంబ సభ్యుని కోల్పోతే నాకు ఎంతో బాధ అవుతుందో అంతకన్నా ఎక్కువ బాధ అవుతుంది. ఎందుకంటే వారు నిరంతరం వారి సొంత విషయాల కంటే ఎక్కువ మనందరి గురించి, పేద ప్రజల గురించి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేసేవాడు. వారు ఎన్నడూ కూడా వారి సొంత పనులు తీసుకొని మన దగ్గరకో పెద్ద లీడర్ల దగ్గరకో పోయింది చాలా తక్కువ. ఇతరుల పని మీద, ఇతరుల సమస్యల మీద పోరాటం చేసేవాడు. కాబట్టి అటువంటి గొప్ప నాయకుడు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఆ లోటు తీర్చలేనిది, అది ఇంకోరితో కూడా సాధ్యమయ్యేది కాదు. కాబట్టి సమద్ నవాబ్ గారి గారి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఖచ్చితంగా వారి కుటుంబ సభ్యులను కాపాడుకుంటాం. వారికి సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా మా ఇంటి సమస్యగా తప్పకుండా భావిస్తాం. వారి కుటుంబ సభ్యుల్లో ఖచ్చితంగా ఒకరికి ఏదైనా మంచి అవకాశం రావడానికి మనం సాయశక్తుల మన పెద్ద నాయకులు నాతో పాటు మంత్రివర్యులు అందరి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా మరి అవకాశం కల్పించడానికి నా యందు కృషి చేస్తానని, అదేవిధంగా నాకా చౌరస్తాలో ఏదైనా ఒక మార్గాన్ని సమద్ నవాబ్ మార్గుగా నామకరణం చేయడానికి తప్పకుండా స్పెషల్ ఆఫీసర్ కలెక్టర్ గారు ఉన్నారు, కమిషనర్ గారితో మాట్లాడి మంత్రి గారితో చర్చ చేసి తప్పకుండా గుర్తుండిపోయే విధంగా వారి మార్గుగా సమద్ నవాబ్ మార్గుగా మనం పెట్టుకుందాం. ఎందుకంటే కనీసం ఎప్పటికీ మనం వారిని గుర్తుంచుకునే విధంగా చేసుకున్న వాళ్ళు అవుతాం. తప్పకుండా ఆ ప్రాంతంలో మనం ఎటైతే ఏ మార్కు పెడితే బెటరో మనం అందరూ ఆలోచన చేసి మరి దానికి స్పెషల్గా తీసుకుందాం, పర్మిషన్ తీసుకొని చేద్దాం, బోర్డు పెట్టుకుందాం. ఎందుకంటే వారు మనకెప్పుడు గుర్తుండి వారి ఆశయాలు, వారు చేసినటువంటి కృషి, వారి పేదలకు చేసినటువంటి కృషి మనం ఎప్పుడు కూడా ఆదర్శంగా తీసుకెళ్ళి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మా కమల్ భాయ్ వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు కొట్లాడుకున్నట్టు చేసేటోళ్ళు. కానీ అనుకుంటూ నేను నిజంగానే కొట్టాను, కానీ వీళ్ళంతా ఆత్మీయులు ఎవరు లేరు. నేను గమనించిన చాలా ఆత్మీయంగా ఉండేటోళ్ళు, కానీ మీదికి మాత్రం అట్లా ఫైట్ చేసినట్టు కనిపించేటోళ్ళు. అట్లా నా దగ్గరికి ఎప్పుడైనా నవాబాయ్ వచ్చినప్పుడు చాలా విషయాలను నాతో చర్చించేవారు. కానీ ఎన్నడూ కూడా ఆయన మనకు ఓపిక ఉండాలి, వీరు పనిచేస్తూ ఉన్నారు, మన కష్టానికి ప్రతిఫలం ఉంటుంది తప్పకుండా అని చెప్పి ఒక పెద్ద మనసుతో పెద్ద అన్నగా నాకు ఎన్నోసార్లు నన్ను మరి చాలా ఓపికగా నాకు సజెషన్స్ ఇచ్చేవాడు. నిజంగా అవన్నీ చూస్తే నాకు ఇంత సొంత పెద్దన్నను కోల్పోయినటువంటి బాధ కలుగుతూ ఉంది. శ్రీధర్ బాబు గారు కూడా పొద్దున్నే నేను హాస్పిటల్ వెళ్ళినప్పుడే శ్రీధర్ బాబు సార్ డాక్టర్లకు చెప్పడం జరిగింది. పొద్దున్న ఎనిమిది గంటలకే ఫోన్ చేసిన, అన్న ఇట్లా నవ నవాబాయ్ లేరు ఇంకా అంటే చాలా బాధపడ్డాడు. నాకేదో IT ఏదో మీటింగ్ ఉన్నది ఏదో, అయినా కూడా నేను ఇమ్మీడియట్ బయలుదేరి వస్తా, తొందరగా కంప్లీట్ చేసుకొని నేను వచ్చేదాకా ఎట్టి పరిస్థితుల్లో ఉంచేటట్టు చూడండి, ఒక పది నిమిషాలు లేట్ అయినా కూడా అని పాపం హుటాహుటిన ప్రభాకర్ అన్న కూడా వచ్చేది ఉండే, వారు అప్పటికే వేరే ప్రోగ్రాంలో ఉన్నారు కాబట్టి సీఎం గారితో రాలేకపోయారు. హుటాహుటిన రావడం జరిగింది. మరి ఆ రోజు ఆ జనం చూస్తే వారి యొక్క సేవలు, వారు ఎంతమంది అటాచ్మెంట్ ఉండే, దాదాపు మూడు నాలుగు వేల మంది. చాలా మంది తెలియదు, ఇంకా సడన్గా జరిగింది కాబట్టి ఇంకా ఎక్కువ వచ్చేటోళ్ళు. వాళ్ళందరూ కూడా వారి ద్వారా సేవ తీసుకున్న వాళ్ళు, వారి యొక్క మరి ని వారి దగ్గరగా చూసిన వాళ్ళు అందరూ కూడా రావడం జరిగింది. చాలా బాధపడ్డారు. జీవారెడ్డి గారు కూడా వెంటనే జగిత్యాల నుంచి బయలుదేరి వచ్చారు. పొన్నం ప్రభాకర్ గారు తెల్లారి పొద్దునే మరి వచ్చి చాలా బాధపడ్డారు. ఇట్లా ప్రతి ఒక్కరికి ఒక అటాచ్మెంట్. నిజంగా చెప్తున్నా, వారు లేని రోడ్డు లోటు ఇది ఎవరు కూడా తీర్చేది కాదు. కాబట్టి వారి ఆశయాలను మనం ముందుకు తీసుకోవడం కోసం కనీసం ప్రయత్నం అయినా చేద్దాం. వారి గుర్తుగా తప్పకుండా ఒక మార్కుకు నామకరణం చేసుకొని వారు చేసినటువంటి పనులను గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో కార్యక్రమాలు చేపడదాం. తప్పకుండా వారి కుటుంబ సభ్యులకు అండగా ఉందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తాజుద్దీన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మీ అందరు మనందరితో ఉండి ఈరోజు మన మధ్యలో లేకపోయినటువంటి సమద్ నవాబ్ గారి సంతాప సభకు వచ్చేసిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
లేక మన అభిమాన నాయకుడు, ముఖ్యంగా ముస్లిం సోదరుల కొరకు నిరంతరం పనిచేసి ముస్లిం కమ్యూనిటీకి ఏదో రకంగా ఉపయోగపడాలనే తపన పడ్డ నాయకుడు సమద్ నవాబ్ అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. బహుశా నాకు తెలిసి ఆయన వ్యక్తిగత వ్యాపారం కన్నా ఎక్కువగా మరి కమ్యూనిటీ కొరకు కష్టపడ్డట్టు నేను భావిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు సుడా చైర్మన్ గారు, అలాగే మైనార్టీ సెల్ అధ్యక్షులు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలందరికీ వారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు తాజ్బాయిని మొదట అభినందిస్తూ, ముఖ్యంగా రెడ్ ఎవరైనా ఒకరోజు పోవాల్సిందే, భూమి నుంచి మనమందరం ఏదో ఒకరోజు పోవాల్సిందే. కానీ పోయే కన్నా ముందు మనను గుర్తు చేసుకునే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలనే తపన పడ్డ నాయకుడుగా సమద్ నవాబ్ గారు పనిచేసిరని భావిస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా, మరి కాంగ్రెస్ పార్టీకి వారు నిరంతరం పనిచేసిండ్రు. మరి ఎన్నో సందర్భాలలో అంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు కానీ విప్ ఉన్నప్పుడు కానీ నాతోని చాలా రకాలుగా చర్చించిన వ్యక్తి అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఉదాహరణకి ఇప్పుడు ఏదైతే బాగొడ్డుకు కొత్తగా స్థలం కేటాయించే విషయంలో, అప్పుడు ఆడ మస్జిద్ కట్టే విషయంలో కానీ రోడ్డు వేసే విషయంలో కానీ బాగా నిరంతరం పనిచేసిండని నేను భావిస్తూ ఉన్నాను. మీకు మరి మీ అందరికీ ఏం తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ నేనైతే భావిస్తూ ఉన్నా వారు బాగా కష్టపడ్డారు. మీ అందరి సహకారం ఉండవచ్చు, అందులో కులం అన్నప్పుడు అందరి సహకారం ఉంటుంది. కానీ ఒక లీడర్గా ముందుకు తిరిగిండు. కానీ ఒకటి ఆయనకు ఒక స్వప్నం ఉండే, నాతో నూకనే అన్న కోయి హమారా మదద్ నహీ కర్ రహే, కిస్ సిల్సిలే మే మై పూఛా, కాజీపూర్లో భూమి ఉంది అన్న, దానికి ఎవ్వరి మద్దతు దొరుకుతలేదు, నేను ఒక్కనే తిరుగుతున్నా అనే మాట నాతో చాలా సందర్భాలలో అన్నాడు. ఆ విషయంలో కూడా దయచేసి ముస్లిం సోదరులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ నిజంగానే అది వక్ఫ్ భూమి అయి ఉంటే దాని సాధన కొరకు నా వంతు సహకారం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కూడా దానికి సహకరించి వీలైతే ఆ భూమి వక్ఫ్ బోర్డు దాన్ని తేలినట్టుగా ఉంటే తప్పక వక్ఫ్ బోర్డుకి ఇప్పించే ప్రయత్నం చేస్తే ఆయన ఒక సాధించలేని పని అది ఒకటని నాకు వ్యక్తిగతంగా అర్థమైంది. కాబట్టి ఆ ప్రయత్నం కూడా చేయాలని ముఖ్యంగా సుడా చైర్మన్ గారు మరి అధికారంలో ప్రస్తుతం వారి రాజకీయ అనుభవాన్ని ఉపయోగించి ఆ కార్యక్రమం చేయగలిగితే ముస్లిం సోదరుల ఆస్తి ముస్లింలకు అప్పచెప్పినట్టయితే సంబంధం కొంచెవాడు అమ్ముకోడు, కానీ ఆ జాతి ఆస్తిని ఆ జాతికి అప్పచెప్పినట్టు అవుతుంది అనేది కూడా మీరు ఆలోచించవలసిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి సమద్ నవాబ్ గారి మరి శ్మశాన సభ ఏర్పాటు చేసిన తాజుద్దీన్ గారిని అభినందిస్తూ, వారు భౌతికంగా మనతోని లేనప్పటికీ, మనతోని కలిసి లేనప్పటికీ మరి దేవుడు ఆయనను జన్నత్ స్వర్గంలో ఉన్నాడని భావిస్తూ మనమందరం ఆ కుటుంబానికి అండగా ఉండాలనే మాట చెప్తూ, కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను మరి పెద్దలు సుడా చైర్మన్, డిసిసి అధ్యక్షులు, మంత్రులు ముగ్గురు ఉన్నారు ఉమ్మడి జిల్లాకు సంబంధించి, మరి మిగతా మిత్రులందరూ కూడా వారి కుటుంబానికి అండగా ఉండాలనే మాట చెప్తూ ఉంటామనే మాట కూడా తెలియజేస్తూ, మరొకసారి దివంగత నేత సమద్ నవాబ్ గారికి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ మరొకసారి మీకు అందరికీ నమస్కారం. సెలవు.
గత ముప్పై సంవత్సరాలుగా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ సోషల్ వర్కర్ చేస్తూ అంజుమన్ తరాసి, అంజుమన్ ఉర్దూ ఇలా చాలా చేస్తూ వక్ఫ్ బోర్డు ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్గా కూడా మన పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు నియమించడం జరిగింది ఒక పది సంవత్సరాల క్రితం. దాన్ని కూడా చైర్మన్ చేస్తూ తన ఒక్కొక్కటిగా అన్ని మంచి పనులు చేస్తూ అందరితో చేదోడు వాదోడుగా ఉంటున్న నవాబు గారు చనిపోవడం చాలా బాధాకరం. వారి ఆత్మ శాంతి చేకూరాలని ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
రైట్.
వారు చేసిన మంచి పనులు కానీ, వారు చేసిన అభివృద్ధి కానీ, దాని గురించి ఇక్కడికి వచ్చిన కొంతమంది వచ్చిన హృదయంతో అంత దిలిసే వచ్చిన కాబట్టి అందరూ ఒక్కొక్కరు ఒక ఐదు ఐదు పది పది నిమిషాలు మాట్లాడాలి. ముందుగా.
सामने सामने वाले पहले बात करो, बाद में बड़े लोग कोई बात करो तो बात करो।